Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం.
సెప్టెంబర్ ఎనిమిది శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే నవమి తిథి సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత దశమి తిథి వచ్చింది. మృగశిర నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. శుక్రవారం మృగశిర నక్షత్రంతో కలిసి వస్తే మానసయోగం ఉంటుంది. ఈ మానసయోగం కార్యలాభాన్ని కలిగింపజేస్తుంది. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. శుక్రవారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తే పద్మయోగం ఉంటుంది. ఈ పద్మయోగం ఐశ్వర్య ప్రాప్తిని కలిగింపజేస్తుంది. ఈరోజు రెండు యోగాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మానసయోగం, పద్మయోగం అద్భుతమైన కార్యసిద్ధిని కలిగిస్తాయి, ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తాయి. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఈరోజు అద్భుతమైన విజయాలను పొందవచ్చు, అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈనాటి నక్షత్ర బలాన్ని మనం పరిశీలించినట్లయితే మృగశిర నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఈ మృగశిర నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం, సీమంతం కార్యక్రమాలు చేసుకోవచ్చు. అక్షరాభ్యాసం కార్యక్రమం చేసుకోవచ్చు. మ్యాథమెటిక్స్ రిలేటెడ్ విద్యలు నేర్చుకోవటానికి మృగశిర నక్షత్రం అనుకూలిస్తుంది. కంప్యూటర్, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులు నేర్చుకోవటానికి మృగశిర నక్షత్రం అనుకూలం. అలాగే ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి కూడా మృగశిర నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. విదేశీయానానికై చేసే అన్ని ప్రయత్నాలకు మృగశిర నక్షత్రం అనుకూలిస్తుంది. వ్యవసాయదారులు విత్తనాలు నాటడానికి కూడా మృగశిర నక్షత్రం అనుకూలిస్తుంది. బోరింగ్ పనులు నిర్వహించడానికి కూడా మృగశిర నక్షత్రం అనుకూలం. మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్న టైంలో శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు అనుకూలం. కోర్టు పరమైన వ్యవహారాలు నిర్వహించడానికి మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల తర్వాత ఆరుద్ర నక్షత్రం మంచిది. అలాగే దొంగతనాన్ని గమనించటానికి, దొంగతనం చేసిన వాళ్ళని పట్టుకోవటానికి చేసే ప్రయత్నాలకు ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి ఆరుద్ర నక్షత్రం అనుకూలం. అలాగే బిజినెస్లో ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ చేయటానికి కూడా ఆరుద్ర నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. ప్రత్యేకమైన పని మీద పోలీస్ స్టేషన్లకు వెళ్ళటానికి కూడా ఆరుద్ర నక్షత్రం మంచిది.
ఎదుటి వాళ్ళతో గొడవలు చర్చల ద్వారా రాజీ కుదుర్చుకోవటానికి, సెటిల్మెంట్స్ చేసుకోవటానికి ఆరుద్ర నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. అలాగే ఎవరైనా ఒక్కొక్కసారి రహస్యమైనటువంటి పనులు చేయాల్సి వస్తుంది. అలా సీక్రెట్ పనులు చేయటానికి కూడా ఆరుద్ర నక్షత్ర బలం పనిచేస్తుంది. గర్భాధానం కార్యక్రమానికి ఆరుద్ర నక్షత్రం అనుకూలం. కొత్తగా కొన్న వెహికల్స్ నడపటానికి కూడా ఆరుద్ర నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఈరోజు ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాలకి తులాలగ్న బలం బాగుంది. ఆ టైంలో గృహారంభం, గృహప్రవేశం చేసుకోవచ్చు. శాంతి హోమాలు ఏవైనా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలకు వృశ్చిక లగ్న బలం బాగుంది. గృహారంభం, గృహప్రవేశం కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ధనుస్సు లగ్న బలము, సాయంకాలం మూడు గంటల యాభై ఐదు నిమిషాలకి మకర లగ్న బలము చాలా బాగున్నాయి. ఈ ధనుస్సు లగ్నము, మకర లగ్నము ఉన్న టైమింగ్స్లో అంటే మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి, సాయంత్రం మూడు గంటల యాభై ఐదు నిమిషాలకి ఇంపార్టెంట్ శుభ కార్యక్రమాలు ఏమున్నా సరే వాటిని నిర్వహించుకోవచ్చు. కాబట్టి ముహూర్త బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులన్నీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు సోదర సోదరీమణులతో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలన్నీ తొలగిపోతాయి. సోదర సోదరీమణుల మధ్య అనుకూల భావాలు పెరుగుతాయి, అభిమానములు పెరుగుతాయి. సోదర సోదరీమణులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. తదుపరి వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వాళ్ళకి ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. విశేషమైనటువంటి సౌఖ్యములను అనుభవించే యోగం కనిపిస్తోంది. అనేక రకాలుగా ధనలాభాలు కనిపిస్తున్నాయి. అంటే ధనం సంపాదించడానికి చేసే రకరకాల ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభాలు కనిపిస్తున్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. చేస్తున్న ప్రతి పనిలో కూడా అనుకూలతలు పొందే యోగం కనిపిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే కర్కాటక రాశి విద్యార్థులకు కూడా ఈరోజు చాలా బాగుంది. విద్యారంగంలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు సౌఖ్యము అనేటటువంటిది ఏర్పడుతుంది. పుత్ర మిత్ర కళత్రాదులతో సౌఖ్యంగా జీవిస్తూ ఉంటారు. సంతానపరమైన సమస్యలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామితో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మిత్రుల యొక్క పరిపూర్ణమైన సహాయ సహకారాలతో తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా కొద్దిగా గౌరవ మర్యాదలు సన్నగిల్లే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి సంఘంలో వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ గౌరవానికి భంగం కలిగించే వ్యక్తులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. బంధుమిత్రులతో విరోధాలు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి బంధువులతో మిత్రులతో మాట్లాడే సమయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు అనేక మార్గాల్లో ధన నష్టం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. అయితే ధనం ఖర్చు అయిపోయినప్పటికీ అనేక రూపాలలో మళ్ళీ ధనం వచ్చే యోగం కూడా కనిపిస్తోంది. కాబట్టి ఖర్చును నియంత్రణ చేసుకున్నట్లయితే అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ధార్మిక కార్యక్రమముల యందు ఆసక్తి పెరుగుతుంది. సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు పొందుతారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా కొద్దిగా ఆందోళనలు ఏర్పడతాయి. ఉద్యోగం యందు ఆటంకములు పెరుగుతూ ఉంటాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారికి ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. తల్లి తరపు ఆస్తుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సోదర సోదరీమణులతో ఏర్పడినటువంటి మైత్రి సంతోషాన్ని కలిగింపజేస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు మోకాళ్ళ నొప్పుల సమస్య వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి కాళ్లకు సంబంధించిన వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరము. అకాల భోజనం ఉంటుంది, దాన్ని అధిగమించాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ సౌఖ్యం ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో విభేదాభిప్రాయాలన్నీ సమసిపోతాయి. కుటుంబంలో సభ్యులందరూ ఒకే మాట మీద నిలబడతారు. అలాగే ప్రతి పనిలో కూడా సంతోషం పొందేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పన్నెండు రాసుల వాళ్ళు ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, అద్భుతమైన కార్యసిద్ధి లభించాలంటే శుక్రవారం కాబట్టి లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ అనే విమల మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటకు వెళ్ళాలి. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ.
అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీ పురుషులు కలిసి ముఖ్యమైన చర్చలు చేసుకోవటానికి అనుకూలం. శుభ కార్యక్రమాలకు సంబంధించిన ప్రయత్నాలు ప్రారంభించడానికి అనుకూలం. ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి శుక్రహోర మంచిది. వైద్యుల దగ్గర ఔషధాలు స్వీకరించడానికి శుక్రహోర మంచిది. అలాగే నూతన వస్తువులు, వస్త్రాలు కొనుక్కొని వాటిని ధరించడానికి శుక్రహోర మంచిది. ఎంగేజ్మెంట్ చేసుకోవటానికి, నిశ్చయితాంబూలాలకు శుక్రహోర అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి కూడా, తీర్థయాత్రలు ప్రారంభించడానికి శుక్రహోర బలం చాలా మంచిది. ముఖ్యమైన అధికారులను కలుసుకొని కీలకమైన చర్చలు చేయటానికి శుక్రహోర అనుకూలిస్తుంది. కొత్తగా కొన్న వాహనాలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి కూడా శుక్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది.
ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.